దాన్నే ప్రాతిపదికగా తీసుకుంటే తీవ్రమైన అవినీతి లేకపోతే తీవ్రమైన నేరాలు, ఆర్థిక నేరాలు చేసో లేకపోతే ఇంకో నేరం చేసిన వాళ్ళు ఎస్ ఎలాగా ప్రజల్ని పాలిస్తారు? జైల్లో ఉంచే ఉంటే పాలించకూడదు. మరి ఏళ్ల తరబడి పన్నెండేళ్ళు పదమూడేళ్ళు బెయిల్ మీద ఉండి పాలించవచ్చా? కొంతమంది అన్నారు ఏ చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళలేదా, చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళలేదా అని.
నువ్వు నోరు ఏదో ప్రాంతికి నువ్వు సార్కు అన్నీ గుర్తున్నాయి కదా.
మీరు చంద్రబాబు నాయుడు గారిని కొన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉండనిచ్చేటట్టు లేరు. ఆ చట్టం తెస్తే ముందు చంద్రబాబు నాయుడు కదా పోయేది, అదే ముఖ్యమంత్రి పదవి నుంచి. పదమూడు కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద. దేశంలోనే అత్యధిక కేసులు ఉన్న ముఖ్యమంత్రులు మూడో ప్లేస్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, మొదటి ప్లేస్లో రేవంత్ రెడ్డి. మీరు ఇప్పుడు ఇద్దరిని ఇద్దరిని బెయిల్ మీద ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి ఇద్దరిని ముఖ్యమంత్రి పదవుల నుంచి పోగొట్టాలని ఉన్న కంకణం కట్టుకున్నారా ఏంటి?
మీరు కూడా భాగస్వాములు, ఎన్డీఏ ఉంది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగస్వామిగా. అలాంటి చోట ఒక బద్ధ రాజకీయ వైరం ఉన్న పార్టీ, ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మీరు సపోర్ట్ అడిగారు. దాన్ని చంద్రబాబు నాయుడు ఎందుకు కాదని చెప్పలేదు? కనీసం ఆయన డిసెంట్ అని ఎందుకు చెప్పలేదు?
ఎందుకు అడుగుతాడు చంద్రబాబు నాయుడు? మరుక్షణం జైల్లో ఉంటాడు చంద్రబాబు నాయుడు అడిగి అడిగిన మరుక్షణం. అది తెలియదండి చంద్రబాబు నాయుడికి.